హలో అండి, hi, welcome back my channel Vijay Siri terrace garden. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఒక 3-4 డేస్ హౌస్ షిఫ్ట్ అయ్యాము. అన్నీ అరేంజ్ చేసుకొని సెట్ చేసుకునేసరికి టైం పడుతుంది అని చెప్పాను. కాకపోతే 1 వీక్ అయిందండి దగ్గర దగ్గరగా మీతో మాట్లాడక, వ్లాగ్స్ చేయక 1 వీక్ అయితే అవుతోంది. ఇంక అందుకు ఇవాళ అయితే మీ ముందుకు వచ్చేసాను. కొన్ని మొక్కలు చూపిస్తూ ప్రజెంటు, అలాగే అప్డేట్స్, అలాగే కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకున్నానండి. కుదిరితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది, బోర్ ఏం కొట్టదు వీడియో వచ్చేసి, ఓకేనా? ఇక్కడ చూడండి, 1 వీక్ కొంచెం ఇల్లు అంతా సెట్ చేసుకోవడం, సామాన్లన్నీ సర్దుకోవడం పనిలో బిజీగా ఉన్నాను కదా. పురుగు అయితే ఇక్కడ వంకాయ మొక్కకు అటాక్ అయిందనమాట. అన్ని మొక్కలు బాగానే ఉన్నాయండి. ఒక ఈ వంకాయ మొక్కలకు వచ్చేసి ఈ ఒక్క మొక్కకు మొత్తం ఆ స్టెమ్ ఉంటుంది కదా, స్టెమ్లో నుంచి ఒక్కొక్క పురుగు అనేది వస్తుందండి. అది మీకు క్లియర్గా ఒక వీడియో చేస్తాను నేను. ఒక 1 వీక్ వాటర్ వేసి వెళ్ళిపోతున్నాను, కానీ అంతగా మొక్కల్ని అబ్జర్వ్ చేయలేదన్నమాట బిజీ ఉండడం వల్ల. ఒక స్టెమ్కి అయితే లోపలే పురుగు అయితే స్టార్ట్ అయింది. అక్కడికి అది తుంచేసాను, కానీ దాన్ని ఇంకా క్లియర్ చేయకపోతే వేరే మొక్కలకి వచ్చే అవకాశం ఉందన్నమాట. అలాగే పండుటాకులు కొంచెం వెనక వైపు ఏమన్నా మనకు మిల్లీ బగ్స్ కానీ లేదా పేను బంక పురుగులని చాలా రకాల లీప్ పైన మనకు అసలు కనపడని చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయండి. కొన్ని అయితే ఆ గ్రీన్లో కలిసిపోతాయి. అలాంటివి నేను ఒకసారి చూశాను, కానీ నాకు పేర్లు ఏమీ తెలియదు వాటి గురించి. అందుకు నెక్స్ట్ వీడియోలో మీకు అవి కనిపిస్తే కనుక అప్డేట్ ఇస్తానండి. అలాంటివి కూడా ఉంటాయి. అందుకు మనం ఒక్కొక్కసారి పైనే కాదు లీఫ్లు వెనుక కూడా చూడాలి. ఈ వంకాయ మొక్కలకు వచ్చేసి మందార మొక్కలకి ఎలాంటి పెస్టిసైడ్స్ వస్తాయో ఇంచుమించు దాదాపు ఒక 50% వీటికి కూడా ఉంటాయి అనుకుంటానండి నేను. ఎందుకంటే ఎక్కువగా దీనికి కూడా లీపు వెనకాల తెల్లది పేనుబంక పురుగు ఎక్కువగా వస్తుంటుంది. అదొకటి ఇందాక మీకు చూపించాను కదా, స్టెమ్లోనే లోపలే ఉంటుంది, అసలు మనకు కనపడదు. అలాంటి పురుగులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి. ఒక మొక్కే డ్యామేజ్ అయ్యిందండి, దాన్ని కూడా క్లియర్ చేసేసుకుంటాను నేను. ఇంకా టమోటాలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇక్కడంతా బాగుంది టమోటా మొక్క కూడా. ఒక మొక్క అయితే చూడండి ఒకసారి, ఈ వైట్ పేను బంక పురుగు అంటారు కదా, అది అటాక్ అయిందనమాట. ఒక చిన్న మొక్క ఇది, రీసెంట్గా ఇందులో పెట్టాను నేను, వేరే చోట మలిసింటే అందులో పెట్టాను. ఆల్రెడీ 3 మొక్కలు ఉన్నాయి, అందుకు దీన్ని తీసేసానండి. చాలా డల్ అయింది మొక్క అంతా, మొత్తం వచ్చేసింది అది. అలాంటప్పుడు మొక్క తీసేయడమే బెటరు. అలా అని చెప్పి కాయలు ఉండి పూత ఫ్లవరింగ్ ఉండి బాగా మంచి గ్రోత్ ఉండే మొక్కనైతే మనం తీసేయకూడదు. ఏమైనా టిప్ చేయాలి, అక్కడి వరకు ఏమైనా లీవ్స్ అలా తుంచేయడము, దాన్ని నీట్గా వాష్ చేయడము, వెంటనే ఏమైనా పెస్టిసైడ్స్ ఆర్గానిక్గా మనం తయారు చేసుకునేవి ఇవ్వడం చేసుకోవాలి. నాకు ఆల్రెడీ మొక్కలు దండిగా ఉన్నాయి టమోటా మొక్కలు.
ఇప్పుడు నేను తీసిన ఆ సంచిలో వచ్చేసి ఆల్రెడీ 3 ఉన్నాయి కాబట్టి ఇది చిన్నగా ఉంది, ఇంకొంచెం ఇలా పురుగు అటాక్ అయింది కాబట్టి తీసేసాను. అన్నీ కూడా అలా చేయకూడదు అనమాట, అందుకు నీట్గా వివరించానండి. ఇప్పుడు చూపించింది వచ్చేసి సీతమ్మ వారి జడల ఫ్లవర్స్ అని అంటారు కదండి. మా సైడ్ అయితే కోడి జుట్ల పువ్వులు అంటారు, కొన్ని సైడ్లు రేషం పువ్వులు అని అంటారు. 4 మొక్కలు అయితే ఉన్నాయి, అవి కూడా ఫ్లవర్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. నా వాయిస్ ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోకండి. ఒక 3 డేస్ నుంచి ఫుల్ జలుబు చేసింది, ఇప్పుడు కొంచెం కంట్రోల్లోకి వచ్చింది. ఇంకా ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం కదా, కొంచెం వాటర్ కూడా చేంజ్ అయ్యాయి అన్నమాట. ఇంకా డిసెంబరు పింకు అలాగే పర్పుల్ డిసెంబరు సీడ్స్ కూడా నేను కలెక్ట్ చేసుకుంటున్నానండి. మొన్న మీకు పంపించాను కదా, సీడ్స్ అంటే గుర్తొచ్చింది, లేట్ అయిందండి ఏమనుకోకండి. ఇంతకుముందు నేను మండే పంపించాను సీడ్స్ అని చెప్పాను. ప్యాకింగ్ అంతా చేసాం, రెడీ చేసాము, ఆల్మోస్ట్ పంపిస్తాం కదా ఆ రోజు అని చెప్పేసి నేను మీకు చెప్పేశాను. కాకపోతే మా వారు పాపం కొంచెం బిజీ ఉండడం వల్ల హౌస్ షిఫ్టింగ్ బిజీలో తను ఒక 2 డేస్ లేట్ చేశాడనమాట. అందుకు ఇంకా లేట్ అయింది, మీరు అర్థం చేసుకుంటారు కదా అని చెప్పలేదు. వీడియోస్ కూడా నాకు చెప్పడానికి వీడియోస్ కూడా పెట్టలేదు కదా, ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఈ పాటికి మీకు సీడ్స్ అందే ఉంటాయి అనుకుంటున్నాను. ఇలా పువ్వులు కూడా పూస్తూనే ఉన్నాయండి. అవి తీయడానికి కూడా నాకు టైం లేదు. అవి తీసేస్తూ ఉంటే కొత్త ఫ్లవర్స్ వచ్చే మనకు బాగా అవకాశం ఉంటుంది, ఇంకా అలా తీస్తూ ఉన్నాను. అలాగే బంతిపూల మొక్కలు మటుకు చాలా బాగా వస్తున్నాయండి. ఫ్లవర్స్ అన్నీ కూడా కొన్ని కుదిరినంత వరకు నేను హార్వెస్ట్ చేసి, అంటే కొంచెం వడలు పైనటివి, మనం మర్చిపోయినటివి, లేదా ఒక్కొక్క రోజు పూజకు పెట్టనివి ఉంటాయి కదండి మొక్కల మీదే అవి, అలాగే ఇంట్లో పూజకు ఉపయోగించినవన్నీ ఒక సైడ్ నేను సేవ్ చేస్తున్నాను. ఓన్లీ పువ్వులతో కంపోస్ట్ తయారు చేయాలని చెప్పేసి ఆల్రెడీ ఇంతకుముందు చేశానండి, వీడియోస్లో పెట్టాను కూడా, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా చూడండి, ఇది వచ్చేసి మిల్లీ బక్ అని అంటాం కదా, వైటు బ్లాక్ ఇవి ఏం కాకుండా ఓన్లీ దోమలాగా అటాక్ అయిందనమాట మందారానికి. చాలా సన్నటి దోమ అండి, అది దానికే కరుచుకుపోయి ఉంటుంది. చాలా జిగట జిగటగా ఉంటుంది, చాలా చికాగ్గా కూడా ఉంటుంది. మనకు చేతితో తీసి ఇట్లా నలిపేయడానికి కూడా వీలు అవ్వదనమాట. అంత ఎక్కువగా మొత్తంతో చిన్న చిన్న దోమ అయితే అలా పట్టేసింది. కొంచెం నీట్గా వాష్ చేస్తే సరిపోతుంది అనిపించింది నాకు. మనం ఎక్కువ మొత్తం మీద ఉన్నప్పుడు అక్కడికి టిప్పు తీసేయడం బెటరు. కానీ లైట్గా ఒక 2 మొగ్గలకి ఒక 5-6 లీవ్స్కి పట్టింది, ఇది ఒక్క మొక్క అనమాట. ఇంకా మిగతా మందార మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉన్నాయి. అలా కొంచెం మనం ఒక 1 వీక్ అలా వదిలేస్తే ఏదో ఒకటి కొంచెం అటాక్ అవుతుందండి. అప్పుడు మళ్ళీ మనం దాన్ని కంట్రోల్ చేసుకుంటే మన హెల్తీగా ఉంటుంది ఎప్పుడు టెర్రస్ పై మొక్కలు వచ్చేసి.
తర్వాత ఇది వచ్చేసి మల్లె మొక్క అండి, చాలా హెల్దీగా వస్తుంది. ఒక 2 స్టెమ్స్ పెట్టాను నేను, స్టెమ్స్ ద్వారా పెంచాను దీన్ని. ఆ 2 స్టెమ్స్ ఇలా కట్ చేయడం వల్ల గుబురుగా బుషిగా వస్తుందండి. ఇలా నేను తాడు సాయంతో అల్లించుకోవాలనుకొని ఇలా సెట్ చేశాను. అక్కడ సపరేట్గా ఒక మొక్క ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ కూడా చూడండి, కొన కూడా మైన్ స్టెమ్ ఉంటుంది కదా, తీగలాగా అల్లుకుంటూ వెళ్ళే, అక్కడ కూడా టిప్పులు కట్ చేయడం వల్ల మళ్ళీ 2 బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి మనకు. అలా మొక్క అంతా గుబురుగా ఉంటుంది. నెక్స్ట్ మనకు ఫ్లవర్స్ వచ్చేటప్పుడు ఎక్కువ ఫ్లవర్స్ అయితే మనం తీసుకోగలం అనమాట. అందుకు నేను కొంచెం బుషిగా పెంచడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా ప్రజెంట్ ఇలా ఉందండి, చాలా ఇంకా సర్దాలి. ఇంట్లో అయితే హౌస్ పని అంతా మొత్తం సెట్ చేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ టెర్రస్ పై ఒక 2 డేస్ అలా పడుతుంది అంతా సెట్ చేసుకునేసరికి. ఒక 10 డేస్ అయింది అసలు టెర్రస్ కూడా ఊడ్చలేదు కింద పని ఉండడంతో. ఇంకొన్ని మొక్కలు రీపాటింగ్ చేసుకున్నాను, ఇంకొన్ని చేసేటివి ఉన్నాయి, కొత్త మొక్కలు తీసుకొచ్చుకున్నాను, అవి పెట్టుకునేటివి ఉన్నాయి. ఇలా చాలా పనులే ఉన్నాయి. ఒక 2 డేస్ కంప్లీట్ నాన్ స్టాప్గా చేస్తే 2 డేస్ పట్టుకుంటుంది. జామకాయ చూపిస్తున్నాను కదండి, జామకాయ అయితే రెడీ అయింది, చిన్ని జామకాయ. ఇంకా మిగతా ఫ్లవర్స్ కూడా వచ్చాయి, అందులో కూడా చిన్న చిన్ని పిందెలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. చాలా హ్యాపీ అనమాట ఫ్రూట్స్ కూడా వస్తున్నందుకు. ఫస్ట్ ఫ్రూట్ అని చెప్పొచ్చు మన టెర్రస్ పై జామకాయ వచ్చేసి. ఇలా చూడండి, నిమ్మ మొక్క కూడా పురుగు అయితే అటాక్ అయింది. ఈ నిమ్మ మొక్కకి కొంచెం డిఫరెంట్ పురుగులు అయితే చూస్తున్నాను నేను. ఒకటే రకం పురుగు ఉంటుంది కానీ అది చాలా కొంచెం వెరైటీగా ఉంటుంది, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆకునంతా అది ముడుచుకునేలాగా చేస్తుందండి. మొక్కకి ఏం డ్యామేజ్ లేదు కానీ లీవ్స్ మటుకు తినేస్తూ ఉంది. ఇంతకుముందు ఇది అబ్జర్వ్ చేసి నేను ఆ లీవ్స్ అన్నీ దూసేసాను, అయినా సరే ఇంకా లేత చిగుసుకైనా ఒక ఆకుకు పట్టేసింది చూడండి. దాన్ని కొంచెం మనం నలిపేసి దూరంగా పడేసేయాలి. వెంటనే మళ్ళీ ఇంకా చేతులు వాష్ చేసుకొని మిగతా మొక్కల్ని పట్టుకోవడం అలా చేయాలి మనము. ఇంకా అదైతే అలా తీసేసాను. ఒకసారి చూడండి, చాలా హెల్దీగా ఉంది. ఇలాంటి లీవ్స్ కూడా అది పడుతూ ఉంది, చిన్న లీవ్స్ కూడా. కొంచెము నీమ్ ఆయిల్ తయారు చేసుకొని స్ప్రే చేసుకోవాలండి. ఒక 2 డేస్ ఇది అంతా టెర్రస్ అంతా కొంచెం క్లీన్ చేసుకొని సెట్ చేసుకొని చూపిస్తాను మీకు నీమ్ ఆయిల్ నేను స్ప్రే చేసేటప్పుడు. నిన్ననే రిపోర్టింగ్ చేసుకున్నానండి కొన్ని మొక్కలు, అంటే బీర, కాకర ఇలా కొంచెం వడలిపోయినట్లు ఉన్నాయి కానీ సెట్ అవుతాయి. నిన్న సాయంత్రమే పెట్టాను ఇక్కడ. ఇంక ఇక్కడ లైట్గా బీర పిందెలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి, నేతి బీర. కొంచెం ఈ మొక్క హెల్దీగా అనిపిస్తలేదు నాకు, చూడాలి. ఇలా చూడండి, కొన్ని కింద కూడా కొంచెం కొంచెం నీడకి సన్సైడ్కి అంటే కొంచెం తక్కువ ఎండ ఉండే ప్లేసుల్లో కూడా మనం కొన్ని మొక్కలు షో ఫ్లవర్స్ అలా పెంచుకుంటూ ఉంటాం కదా. కొన్ని అయితే సెట్ చేశాను ఇప్పటికి నేను మెట్ల పైన, ఇంకా కొంచెం పెట్టుకోవాలి, చాలా థాట్సే ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న పార్ట్స్ కొన్ని సెట్ చేసుకున్నాను. ఇలా ఎల్లో టేబుల్ రోజెస్ అండి, ఇది వచ్చేసి గడ్డి చామంతి అని అంటారు, అది కూడా ఒక మొక్క పెట్టుకున్నాను. రీసెంట్గా తెచ్చాను, టెర్రస్ పై కూడా ఉంది, ఇక్కడ కూడా కొంచెం పెట్టుకున్నాను. ఈ రెండు మొక్కలు చూపించాలనే కిందకి దిగొచ్చానండి. చాలా పెద్ద సైజులో చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ఈ కాంపౌండ్కే మాకు అందం వచ్చిందని చెప్పొచ్చు రెండు మొక్కలు పెట్టడం వల్ల. మా వారైతే చాలా బాగున్నాయి అని చెప్పారు. నేను వీటిని చాలా జాగ్రత్తగా నీట్గా కేర్ చేసుకుంటూ పెంచుకున్నానండి. కొత్తింటికి వచ్చాక అటువైపు ఇటువైపు కాంపౌండ్లో అలా అలంకరించుకోవాలి ఆ మొక్కలని. వాటి పేరు మర్చిపోయాను, మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడైతే గడప దగ్గర ఒక చిన్న బాటిల్లో మనీ ప్లాంట్ పెట్టుకున్నానండి. చాలా మంచిగానే హెల్దీగా గ్రోత్ అవుతుంది. అక్కడ పాతింటి దగ్గర ఉన్నప్పుడే వాటర్లో పెట్టేస్తున్నాను, ఇక్కడికి షిఫ్ట్ అయ్యాక అలా ఇక్కడ పెట్టుకున్నాను. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.